హాయ్ ఫ్రెండ్స్, నేను పులిహోర చేస్తున్నా. మీ పులిహోర చేస్తే గుళ్ళో ప్రసాదం లాగా ఉంటాయి. ఇంకెందుకు లేట్, మొదలు పెట్టేద్దాం రండి. ముందు ఇలా చింతపండు నానబెట్టుకోండి. గ్లాస్తో రైస్ తీసుకొని 3 సార్లు కడగండి. ఒక స్పూన్ ఆయిల్ రైస్లో వేయాలి. వేస్తే అన్నం పొడి పొడిగా ఉంటుంది. కుక్కర్ ఒక 3 విజిల్స్ వచ్చాక ఆపేయండి. మీకు జీడిపప్పు ఇష్టమైతే లైట్గా ఫ్రై చేయండి. చింతపండు నీళ్ళు దగ్గరికి అయ్యే వరకు వేడి చేయండి. సపరేట్ మూకర్ తీసుకోండి. టీ స్పూన్ అంత ధనియాలు, చిటికెడు మెంతులు, టీ స్పూన్ ఆవాలు, కొంచెం జీలకర్ర, 1 టీ స్పూన్ మినపప్పు. లో ఫ్లేమ్లో కలుపుతూ ఉండాలి. కొంచెం వేడెక్కాక పౌడర్ చేసేయండి. కప్పులో తీసుకొని పక్కన పెట్టేయండి. 2-3 స్పూన్తో ఆయిల్ తీసుకొని వేడి చేయండి. అది వేడెక్కాక ఒక కప్పు నిండా గ్రౌండ్నట్స్ తీసుకొని వేయండి. గ్రౌండ్నట్స్ నాకు 30 సెకండ్స్ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయండి. 1 స్పూన్ శనగపప్పు వేయండి. ఒక 30 సెకండ్స్ అయ్యాక ఆవాలు వేయండి. 1 టీ స్పూన్ వరకు మినపప్పు వేయండి. ఆవాలు 1 టీ స్పూన్ అంతా వేయండి. మంచి వాసన వస్తుంది కదా. వచ్చాక మంచి పచ్చిమిరపకాయలు వేయండి. వేసి పారిపోండి. పచ్చిమిరపకాయ రంగు అయింది కదా, ఇప్పుడు ఎండు మిరపకాయలు వేసేయాలి. కరివేపాకులు ఒక 3 రెమ్మలు వేయండి. కరివేపాకు చిటపట అయిపోయింది కదా. ఇప్పుడు ముందు మనం చేసుకునే పౌడర్ వేసిందా. పులిహోర వాసన అప్పుడు వచ్చేస్తుంది. మసాలా 30 సెకండ్స్ ఫ్రై అయ్యాక ఉప్పు వేయాలి. 30 సెకండ్స్ తర్వాత 1 టీ స్పూన్ పసుపు వేయండి. ఇంగు వేసిన తర్వాత చింతపండు రసం వేయండి. ఆయిల్ తేలే వరకు చింతపండు నీళ్ళు వేయించాలి. అన్నం అటు ఇటు సపరేట్ చేయండి. మన చింతపండు రసం ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇంకొక 5 మినిట్స్. చింతపండు రసం రెడీ అయిపోయింది. అలా అన్నంలో వేసి కలపండి. అన్నంతా బాగా కలిసేలాగా కలపండి. ఇందాక జీడిపప్పు వేయించాం కదా, అది కూడా వేసేసుకోండి. చూసారు ఎంత బాగా వచ్చిందో? చూస్తే నోరు ఊరిపోతుంది కదా. సూపర్ వచ్చింది.